ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురు మహాయోగిని రూపరహిత హింసాయోగీశ్వర వీరధన్మజమాతా కీ జై. పూజ్యులకు సద్భక్తులకు అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు మనము ఈ యొక్క అమ్మగారు సన్నిధానం అంటే అమ్మగారు దీనికి తపోవనం అని నామకరణం చేశారు. ఈ తపోవనంలో అమ్మగారు గుడి నిర్మాణం చేయాలి నాయన. గుడి నిర్మాణం చేసి అక్కడ మేము కొద్ది రోజులు ధ్యానం చేస్తుంటాము, ఆ తర్వాత గుట్ట మీద కూడా ఉంటామని మొదలు సంకల్పం చేసుకున్నారు అమ్మోళ్ళు. ఆ ప్రకారం ఈ గుడి నిర్మాణం చేయటానికి జరిగింది. కానీ ఎందుకనో తొందరగా చేయలేకపోయినాం. అది దైవ ఇచ్చ, మనకు అర్థం కాదు. అమ్మగారు ఆ విధంగా ఆదేశం ఇచ్చారు. ఇంకా ఏమన్నారంటే అమ్మగారు ఇక్కడ గుడి నిర్మాణం చేసి అమ్మగారిని మహావిష్ణు అవతారంలో మహావిష్ణు అవతారంలో బ్రహ్మకమలం నందు అమ్మగారు పద్మాసీనులై ఉండేటట్టు కూడా ఇక్కడ విగ్రహాన్ని స్థాపన చేయాలి ఆయన కూడా అమ్మగారు ఆదేశం చేశారు. అది కూడా జరుగుతుంది. ఆ విగ్రహం చూడటానికే ఎంతోమంది వస్తారు నాయన అని గారు అమ్మగారు అన్నారు. అది జరుగుతుంది. ఇప్పుడు మీరందరూ కూడా భక్తులందరూ కూడా చెప్పంగానే అందరూ వచ్చి ఈ యొక్క సేవలో పాల్గొన్నారు. ఇంకా అమ్మగారి గురించి మీకు అంతా తెలియంది ఏం లేదు. ఎన్నో అద్భుతాలన్నీ విన్నారు, అన్నీ వింటున్నారు, ఇంకా వినబోతారు ఇంకా. కానీ ఇంకా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళే పూ ఇంకా అజ్ఞానంలో ఉన్నారు. ఎంత అజ్ఞానంలో ఉన్నారంటే నైంటీ పర్సెంట్ ఉన్నారు అజ్ఞానంలో. ఇంకా ఇంకా జ్ఞానంలోకి ఇప్పుడైనా రావాలి, ఇప్పుడైనా తెలుసుకోవాలి అమ్మగారిని. ఎందుకంటే అమ్మగారు ఎన్నో మహిమలు చూపెట్టారు. ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద ఉంటూ కూడా ఉంటూ కూడా తపస్సు చేశారు, ఉంటూ కూడా తపస్సు చేశారు. శివాలయంలో కూర్చొని తపస్సు చేసి శంకరుని ప్రత్యక్షం చేసుకున్నారు. మళ్ళీ తను ధ్యానం చేసుకోవటానికి ఒక ఒక గది నిర్మాణం చేసి అందులో కూడా డెబ్బై రెండు రోజులు తపస్సు చేసి గోడలు పాల్గొట్టుకుని అంత అమ్మ వచ్చి వచ్చింది. అందరు కూడా పెద్దలంతా చూశారు, వాళ్ళ ద్వారా మనమంతా విన్నాము. కానీ ఇంకా మనం తెలుసుకోలేకపోతున్నాం, ఇంకా అజ్ఞానంలో. కానీ అజ్ఞానం విడిచే సమయం ఆసన్నమైంది. నానా ప్రపంచం యుద్ధం వచ్చే వస్తుంది, మూడు వంతుల జనాభా పోతుంది, ఒక్క వంతు మాత్రమే ఉంటుంది. ఆ ఒక్క వంతు వారు ఎవరయ్యా అంటే భక్తులు. ఎవరైతే భక్తులు ఉన్న వాళ్ళని భగవంతుడు ఈ యొక్క అరాచకాన్ని నుంచి ఈ యొక్క విషగాలి నుంచే కానీ, అగ్నిబాధల నుంచి కానీ, ఆటం బాంబుల నుంచి కానీ భగవంతుడు భక్తులను మాత్రం ఏం చేయకుండా కాపాడుతాడు నాయన. అటువంటి రోజు వస్తుంది. కావున అమ్మగారి యొక్క అమ్మగారి యొక్క భక్తులు, భగవద్భక్తులు ఎవరైతే భక్తిలో ఉండి, ఎవరైతే ధర్మం, సత్యం, అహింసా మార్గంలో ఎవరు నడుస్తారో వాళ్ళకే రక్షణ ఉన్నదని తెలుసుకోవాలి అందరూ. ఇకనైనా తెలుసుకొని ఇంకా వెలుగులోకి రావాలి. మనం తెలుసుకునే లేకే అది తెల్లారిపోతుందట. తెలియంగానే తెల్లవార వచ్చేది. మనం అందరం తెలుసుకుంటే ఓ ఇటాయిపోయా ప్రపంచం అంటారు. అప్పుడు ఉండేటోళ్ళు ఎవరు, పోయేటోళ్ళు ఎవరు. ఇప్పుడే మనం ఇల్లు ఉండంగానే వెలు వెలుతురు ఉండంగానే ఇల్లు సర్దుకోవాలంటారు కదా. ఆ దీపం ఉన్నప్పుడే మనమంతా కూడా అమ్మగారిని గట్టిగా పట్టుకోవాలి. తెలుసుకొని ఇంకన్నా తెలుసుకోండి. అజ్ఞానం లేకపోకుండా జ్ఞానంలోకి రావాలన్నమాట. జ్ఞానం అంటే ఏంటంటే తానెవరు, తాను ఎందుకు వచ్చాను, తాను ఏమవుతాను అని తెలుసుకోవాలి. తాను ఎక్కడి నుంచి వచ్చాను, తాను మళ్ళీ ఏ ఏమవుతాను, తాను ఏం చేస్తే నేను ఎక్కడి నుంచి వచ్చానో ఆ స్థానానికి పోవటం అనేది తెలుసుకునేదే జ్ఞానము అంటారు. ఆ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? గురువుల యొక్క సన్నిధానంలోనే దొరుకుతుంది. కాబట్టి మన యొక్క అదృష్టం అనుకోవాలా. అమ్మగారు ఇక్కడ ఎక్కడో పోయి ఏదో హిమాలయాలను అందరి లెక్క తపస్సు చేయటం లేదు. లోకోద్ధరణ చేయటానికి అమ్మగారు మన మధ్యనే ఉండి మన మధ్యనే ఉండి ఎన్ని కష్టాలు ఎదురైనా సరే అమ్మవాళ్ళు అమ్మవాళ్ళు ఎక్కడికి కూడా ఎక్కడికి కూడా పోకుండా తపస్సు చేసుకుంటానే జయించి లోకాన్ని ఇప్పుడు తన చుట్టూ అంతా తిప్పుకునే యొక్క శక్తిని ఆ భగవంతుడు సంపార్జన చేసుకున్నాడు అనమాట. అయితే అమ్మని ఎందుకు మహావిష్ణువు అవతారం అంటే, అమ్మ తపోనిష్ఠుడై ఉన్నప్పుడు ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సర్వం తానైపోయి సర్వం తానైపోయి వెలిగేదంట ధ్యానంలో ఉన్నప్పుడు. అది ఆత్మస్థితి. ఆత్మస్థితిని అమ్మ పొందేరు ఎక్కడ? యానగుంది క్షేత్రం మీద. అటువంటి క్షేత్రానికి మనం దగ్గర ఉన్నామంటే మనం ఎంత పుణ్యవంతులో తెలుసుకోవాలా. ఇకనైనా కూడా జంతువులను హింసే పాపకర్మాన్ని వదలకపోతే వాళ్ళకి చిక్కేది ఏముండదు, వాళ్ళకి ఏమీ దొరకదు, వాళ్ళందరూ కూడా అధోగతి పాలవుతారనే సత్యమని మాట తెలుసుకొని ఇకనైనా గారు అమ్మగారి యొక్క అమ్మగారి యొక్క నామాన్ని, అమ్మగారి యొక్క ధ్యానాన్ని, అమ్మగారి యొక్క స్మరణ అందరూ కూడా స్వీకరిస్తూ ధన్యులు కావాలని నేను మనవి చేస్తున్నాను. అందరూ కూడా మా మనవిని మన్నిస్తారని నేను మళ్ళీ అనుకుంటూ విరమిస్తున్నాను. ఓం సద్గురు మహాయోగి రూపరహిత హింసా యోగి నీలకంఠ మాతా కీ జై.